శోభనం గదిలో ఒక్కసారిగా పెద్ద షాకింగ్ ట్విస్ట్. శంకర్కి బదులుగా కేశవ శోభనం గదిలో ఉండడం చూసి వెన్నెల షాక్. అలాగే కేశవ అసలు నిజ స్వరూపం తెలిసి రెండోసారి శంకర్ చేతిలో దెబ్బలు తిన్న కేశవ, కానీ నాగమ్మ ఏం చేసింది అనేది ఈ వీడియోలో చూద్దాం. మామూలుగా నాగమ్మ మాట గౌరవిస్తాడు కదా శంకర్, తన మాటలు వినే శోభనంకి కూడా ఒప్పుకున్నాడు కదా. కానీ శోభనంకి ముందు కొన్ని ఆటలైతే ఆడాలి అని చెప్పని సరదాగా వాళ్ళిద్దరితో ఆటలాడిస్తూ ఉంటారు శంకర్తోనూ వెన్నెలతోనూ. అయితే శంకర్ ఒక ఒప్పందం కుదుర్చుకుంటాడు వెన్నెలతో, ఇద్దరులో ఎవరు గెలిస్తే వాళ్ళు వాళ్ళ మాట వినాలి చూడు అంటే సరే అని చెప్తుంది. అయితే వెన్నెల ఏమనుకుంటుందంటే, శంకర్ ఈ గేమ్లో నేనే కావాలని ఓడిపోతాను, శంకర్ని గెలిపిస్తాను, తను ఏం చెప్తాడో చూద్దాము, ఒకవేళ తన కోసం నేను ఓడిపోతున్నాను అని తెలిస్తే నన్ను గెలిపించడం కోసమైనా తను మార్పు వస్తుంది, తనలో ఏమైనా మార్పు వస్తుందేమో అన్నట్టు అనుకుంటుందన్నమాట వెన్నెల. అయితే బిందెలో ఉంగరం వేస్తారు కదా, ఆ ఉంగరం ఫస్ట్ వెన్నెలకే దొరుకుతుంది. కానీ శంకర్ కూడా పట్టుకోవడంతో శంకర్కే వదిలేస్తుంది అనమాట. అలా 3 సార్లు, ఒకసారి మాత్రం పట్టుకుంటుంది, ఆఖరిగా మూడోసారి మాత్రం వెన్నెల శంకర్కే వదిలేస్తుంది. ఎందుకు తను పట్టుకొని కూడా ఎందుకు వదిలేసిందా అంటూ షాక్ అయ్యి వెన్నెలనే చూస్తూ ఉంటాడు. ఏదైతే ఏమైందిలే, మన డీల్కి ఒప్పుకుంది కదా, నేను ఏం చెప్తే అది చేస్తుంది, పేపర్స్ మీద సంతకం కూడా పెడుతుందిలే అయితే అనుకుంటాడు. ఇక పెద్దమ్మకి ఇచ్చిన మాట కూడా నెరవేర్చినట్టు అవుతాను, సంతకం పెట్టేస్తుంది, ఆస్తి పెద్దమ్మకి దక్కుతుందిలే అయితే అనుకుంటాడు. అయితే శంకర్ని మార్చుకుందాము అనుకుని వెన్నెల ఇలా చేస్తే, కానీ శంకర్కి అక్కడ పెద్ద ట్విస్ట్ ఎదురవుతుందనమాట. ఈ నాగమ్మ ఒక్కసారి వెన్నెల విషయంలో నువ్వేం చేసినా కూడా నువ్వు మీ అన్నయ్యని కొట్టడానికి లేదు, నాకు అలా మాట ఇవ్వు, అప్పుడే నేను క్షమిస్తాను అని అయితే చెప్పుంటుంది కదా, దాన్ని ఇప్పుడు అడ్డం పెట్టుకుంటుందన్నమాట. ఇక గదిలో, అది కూడా లైట్స్ ఆఫ్ చేసేసిన గదిలో ఇక వెన్నెలని పంపించడం జరుగుతుంది. చూసావా మన శంకర్ ఎంత ఫాస్ట్గా ఉన్నాడో, అప్పుడే లైట్స్ కూడా ఆఫ్ చేశారు అన్నట్టు వీళ్ళు నవ్వుకుంటూ ఉంటారనమాట. కానీ ఈ శంకర్ని బాత్రూంలో లాక్ చేసేస్తుంటాడు కేశవ. దీనికి మొదలే స్టమక్ అప్సెట్ అయింది అంటూ వాళ్ళ పెద్దనాన్నతో చెప్పుంటాడు కదా. ఇక ఆ కారణంగా దీని బాత్రూంలో ఉండడము, ఆ టైంలో గడి పెట్టేసేయడము, ఇక శంకర్ ప్లేస్లో ఈ కేశవ బెడ్రూమ్లో ఉండడము, ఇవైతే జరుగుతుంది. అయితే గదిలోకి వెళ్ళగానే మాటలు కనిపెట్టేస్తుంది కదా వెన్నెల, ఒక్కసారిగా ఈ కేశవాన్ని చూసి షాక్ అయిపోయి పెద్ద పెద్దగా అరుస్తుందనమాట. ఏంటి ఇప్పుడే వెళ్ళింది కదా, ఓహో వీళ్ళిద్దరు ఏదో ఆడుకుంటున్నారులే సరదాగా అన్నట్టు అనుకుంటారు. కానీ బయట వాళ్ళందరూ అక్కడ కేశవ ఉన్నాడన్న విషయం అయితే తెలీదు. కేశవకి దుర్బుద్ధి పెరిగిపోతూ ఉంటుందన్నమాట. వెన్నెల అందమంతా శంకర్కి దక్కిపోతుంది, వాడే పెళ్లి చేసుకున్నాడు, అందం కూడా తనే దక్కించుకుంటాడు, ఇలా జరగడానికి వీల్లేదు, ఆ అందం నాకు సొంతం కావాలి అని నాగమ్మ మాటలు కూడా పెడచెవిని పెట్టి నువ్వు ఇక వెన్నెల గురించి మర్చిపో అని చెప్పుంటుంది. కానీ అవన్నీ పట్టించుకోకుండా ఈ రోజు రాత్రి తను నాతో గడపాలని అయితే అనుకుంటూ ఒక దుర్బుద్ధితో గదిలోకి వెళ్ళడం జరుగుతుంది. కానీ వెన్నెల అరుపులు అందరికీ వినపడినా కూడా కావాలని అన్నట్టు అనుకుంటూ ఉంటున్నారు తప్ప అసలు విషయం తెలియదు అనమాట. కానీ శంకర్ పెద్దగా దబా దబా అని తలుపులు తడుతూ ఉంటే వరలక్ష్మి వెళ్ళే తీస్తుంది. శంకర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వరలక్ష్మి. అదేంటి నువ్వు ఇక్కడున్నావు, మరి గదిలో ఉన్నది ఎవరు అన్నట్టు అడిగితే, నేను గదిలో ఉండడం ఏంటి, నేను బాత్రూంలో ఉంటే ఎవరో నన్ను లాక్ చేశారని అయితే చెప్పడంతో ఇక తలుపు దబా దబా అని తడుతున్నా కూడా కేశవ తీయడనమాట. ఎవరేమైనా అనుకుని నేను అనుకున్నది అనుకున్నది సాధించేసేయాలని అనుకుంటూ ఇక వెన్నెల అరుస్తున్నా కూడా వినిపించుకోరనమాట. ఆ టైంలో అందరూ వస్తారు. ఇక శంకర్ వాళ్ళ అమ్మ, నానమ్మ, నాగమ్మ, పెద్దనాన్న అందరూ వస్తారు. అందరూ వచ్చినా కూడా ఇక వెన్నెల కేకలు విని శంకర్ తట్టుకోలేకపోతాడు. తలుపులు అయితే బద్దలు కొట్టేస్తాడు. వెన్నెలనైతే తీసుకోవడం జరుగుతుంది. అలాగే వెన్నెల కళ్ళ ముందే కేశవాన్ని పొట్టు పొట్టు కొట్టడం కూడా జరుగుతుంది. అయితే నాగమ్ముండి మీ అన్నయ్య మీదకే చేయుతావా అంటే, పెద్దమ్మ చూస్తున్నావు కదా ఎంత దుర్మార్గానికి వడికట్టాడు అన్నయ్య అని అంటూ ఉంటే, కానీ నువ్వు నాకు మాట ఏమని ఇచ్చావురా, వెన్నెల విషయంలో మీ అన్నయ్యని కొట్టనని నాకు మాట ఇచ్చి నువ్వు చేసింది ఏమైనా బాగుందంటే, పెద్దమ్మ ఒక ఆడపిల్ల జీవితం, అందులో నాకు పెళ్ళయింది తనతో అని తెలిసి కూడా తన మీద ఇలా దౌర్జన్యంగా తనని దోచుకోవాలి, తనని ఇలా బలవంతం చేయాలి అనుకున్నాడు అంటే అని అయితే అంటూ ఉంటే, ఇక నాగమ్మ అలా శంకర్ ఎదురు తిరగడం చూసి ఒకసారిగా షాక్ అయిపోతుందన్నమాట. నాగమ్మ పతనం ఇప్పటి నుంచే మొదలైందని చెప్పవచ్చు. శంకర్ తిరుగుబాటు చేయడమే ఈ సీన్తోనే మొదలైంది. మొత్తం మీద కథ అయితే అదిరిపోయింది.